తలసి అతని వైరాగ్యాన్ని బాగా దృఢపరిచారు. అనేక జన్మల సంస్కారాల వలన చంచలమైన మనసు స్థిరపడదు. మనసులోని ప్రబలమైన ఆలోచన తరంగాలు అతని వైరాగ్యాన్ని శాశ్వతంగా గట్టిగా నిలువనీయటం లేదు. నా స్థానం ఒక షిరిడీలోనే లేదు, నేను దేశకాలాలకు అతీతుణ్ణి అని అనుభవపూర్వకంగా తెలియజేయటానికి బాబా మాన్కర్తో, షిరిడీలో ఇక చాలు, ఈ 12 రూపాయలను ఖర్చుకు తీసుకో, మచ్చిందర్ గడుకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ అక్కడ సుఖంగా ఉండు అని ఆదేశించారు. సాయిబాబా వచనాలను విని మాన్కరు శిరసు వంచి వారి పాదాలకు సాష్టాంగపడి అభివందనం చేశాడు. బాలారాం ఎంతో వినయంగా సాయితో, మీ దర్శనం లేని చోట నేనేం చేయాలి? ఇక్కడైతే నిత్యం మీ పాద దర్శనం, మీ చరణతీర్థ సేవనం మరియు సహజంగా మీ ధ్యాస అహర్నిశలు ఉంటుంది. అక్కడ దీనున్నైన నేను ఒక్కడనే ఉండాలి. అయినా బాబా, మీరు లేకుండా అక్కడ నాకేం మంచి జరుగుతుందో తెలుసుకోగల సమర్థుణ్ణి కాను. నన్ను ఎందుకోసం అక్కడికి పంపుతున్నారు అని అన్నాడు. గురు వచనాల యందు భక్తులకు ఏ కాస్త సందేహం కలగకూడదు అని మాన్కర్ అనుకున్నాడు. వెంటనే అతని సంశయాలు తొలగిపోయాయి. బాబా క్షమించండి, నా క్షుద్రబుద్ధి వలన సంశయాలు కలిగాయి. అందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఇటువంటి సందేహాలు నాకు శోభించవు. నేను మీ ఆజ్ఞను పాటించేవాణ్ణి, మీ నామస్మరణలో తత్పరుణ్ణి. కేవలం మీ ప్రభావంతో పర్వతంపైనే ఉంటాను. అక్కడే మీ ధ్యానం చేస్తాను. కృపామూర్తి అయిన మిమ్ము స్మరిస్తాను. మీ పాదాలనే గుర్తుంచుకుంటాను. అదే నా నిరంతర తపస్సు. నేను మీకు అనన్య శరణుజొచ్చుతున్నాను. నా రాకపోకలను మీ చేతుల్లో పెట్టాను. ఇక నేను ఎందుకు ఆలోచించాలి? మీ ఆజ్ఞ, మీ శక్తితో నా మనసుకు శాంతి కలుగుతుంది. ఇలాంటి మీ సామర్థ్యం ఉండగా నేను వ్యర్థంగా ఎందుకు చింతించాలి అని అన్నాడు. సాయి సమర్థులు సనాతన బ్రహ్మ. వారి వచనాలు బ్రహ్మ లిఖితాలు. విశ్వాసమున్న వారికి ఇవి పూర్తిగా అనుభవం అవుతుంది.